నీ చేతనైతే రా, రేపు సంగారెడ్డి అంబేద్కర్ చౌరస్తా కాడికి రా. బిడ్డ, నిన్ను బలాయించి కొట్టకపోతే నేను రఘునందన్ కాదు. ఒక్కనే వచ్చి సమాధానం చెప్తా. ఇంకొకసారి ఎవరైనా రఘునందన్ పేరు తీసి మాట్లాడితే అంగిలో కాబట్టి కొడతా బిడ్డ ఇంటికి వచ్చి. జాగ్రత్తగా మాట్లాడాలి, జాగ్రత్తగా మాట్లాడాలి. హరీష్ ప్రభాకర్ రెడ్డి ఎన్నికల రఘునందన్ పేరు తీస్తే బిడ్డ ఇంటికి వచ్చి కొట్టిపోతే నా కొడుకున్నారా, జాగ్రత్తగా ఉండాలని చెప్తున్నా. నీ చేతనైతే రా, రేపు సంగారెడ్డి అంబేద్కర్ చౌరస్తా కాడికి రా. బిడ్డ, నిన్ను బలాయించి కొట్టకపోతే నేను రఘునందన్ కాదు. ఒక్కనే వచ్చి సమాధానం చెప్తా. ఇంకొకసారి ఎవరైనా రఘునందన్ పేరు తీసి మాట్లాడితే అంగిలో కాబట్టి కొడతా బిడ్డ ఇంటికి వచ్చి. జాగ్రత్తగా మాట్లాడాలి, జాగ్రత్తగా మాట్లాడాలి. హరీష్ ప్రభాకర్ రెడ్డి ఎన్నికల రఘునందన్ పేరు తీస్తే బిడ్డ ఇంటికి వచ్చి కొట్టిపోతే నా కొడుకున్నారా, జాగ్రత్తగా ఉండాలని చెప్తున్నా. నీ చేతనైతే రా, రేపు సంగారెడ్డి అంబేద్కర్ చౌరస్తా కాడికి రా. బిడ్డ, నిన్ను బలాయించి కొట్టకపోతే నేను రఘునందన్ కాదు. ఒక్కనే వచ్చి సమాధానం చెప్తా. ఇంకొకసారి ఎవరైనా రఘునందన్ పేరు తీసి మాట్లాడితే అంగిలో కాబట్టి కొడతా బిడ్డ ఇంటికి వచ్చి. జాగ్రత్తగా మాట్లాడాలి, జాగ్రత్తగా మాట్లాడాలి. హరీష్ ప్రభాకర్ రెడ్డి ఎన్నికల రఘునందన్ పేరు తీస్తే బిడ్డ ఇంటికి వచ్చి కొట్టిపోతే నా కొడుకున్నారా, జాగ్రత్తగా ఉండాలని చెప్తున్నా.